అది నానా జరిగింది.
ఆహా.
రాగానే చెప్దామనుకున్నా కానీ కంగారు పడతావని చెప్పలేదు.
వాడి గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్దామా?
పోలీసుని చంపి దర్జాగా తిరుగుతున్నాడంటే అతని గురించి ఒకసారి ఆలోచించాలి.
అంటే వాళ్ళు వెళ్ళిపోదాం అనుకున్నా వాళ్ళ కుటుంబ సభ్యులకు సమస్యలు వస్తాయని భయం వేస్తుంది.
అంటే నా కష్టాలు వచ్చినా పర్లేదని మీరు ఇక్కడికి వచ్చారా?
ఎటు వెళ్ళాలో అర్థం కాక ఇక్కడికి వచ్చామే కానీ మా వల్ల ఎవరికో ప్రాబ్లం కావాలని కాదంకుల్.
నేనేదో సరదాగా అన్నాను. మీకు ఎన్ని రోజులు ఉండాలనిపిస్తే అన్ని రోజులు ఉండండి.
Thank you uncle, మా పరిస్థితి అర్థం చేసుకున్నందుకు.
ఇదంతా సరే గాని ఆ టిక్ టాక్ వీడియోల్లో అమర్ సావిత్రి ఉన్నారుగా, ఆ కన్నాగాడు చూస్తే పరిస్థితి ఏంటి?
మీరు చెప్పింది రైటే అంకుల్. ఒకవేళ ఆ వీడియోలు మమ్మల్ని చూస్తే పట్టుకోవచ్చు.
ఆ టిక్ టాక్ స్టార్ భాను ఎక్కడుందో?
ఓకేనా?
ఓకే. భాను వీడియో సూపర్గా వచ్చింది.
భాను ఏ వీడియో తీసినా సూపర్గానే ఉంటుంది. ఏంటి అంతలా చూస్తున్నావు?
మన అన్ని వీడియోస్కి అమర్ అనే పేరుతో కామెంట్స్ వస్తున్నాయి.
ఏమని కామెంట్స్ పెట్టారు?
Goa లో సాంగ్ చేశాం కదా, దాని వెనకాల ఒక ప్రేమ జంట ఉంది, వాళ్ళే అనుకుంటా తీసింది.
ఎన్ని కామెంట్స్ వస్తే అంత మంచిదేగా. మనం అస్సలు ఆ వీడియో తీసేయకూడదు.
భాను, కొత్త కామెంట్ వచ్చింది.
ఏంటో చదువు.
ఆ వీడియోస్లో ఉన్న ప్రేమ జంట అడ్రస్ కావాలంట. ఫోన్ నెంబర్ పెట్టాడు. వాడి పేరు కర్ణ అంట.
పనికిరాని కామెంట్స్ వస్తూనే ఉంటాయి, వాటిని పట్టించుకోకూడదు.
భాను, కర్ణ పేరుతో ప్రతి వీడియోకు అదే కామెంట్స్ వస్తున్నాయి.
అరే, ఆ కామెంట్ చదవడం ఆపేరా.
భాను, ఈ వీడియో డిలీట్ చేసేద్దామా?
ఆ వీడియో డిలీట్ చేస్తే చంపుతా.
మన వల్ల లవర్స్కి ఏదైనా సమస్య వస్తుందేమో.
వస్తే రాని, మనకేంటి? అయినా వాళ్ళు ప్రేమించుకుంటుంటే మనం వీడియో తీయలేదు, మనం వీడియో తీస్తుంటే వాళ్ళు వచ్చి కనపడ్డారు.
ఆ కర్ణ ఎవడో, ఆ కామెంట్ గోడేందో అర్థం అవ్వట్లేదు.
సరే సరే వెళ్ళు. రే ఉదయ్, ఈ స్టెప్పులకి ఏ పాట బాగుంటుందో ఆలోచించు.
సరే.
స్టార్ట్.
స్టార్ట్.
సార్ ఎవరు మీరు?
పోలీస్.
పోలీసా? నాతో సెల్ఫీ దిగడానికి వచ్చారా?
మిమ్మల్ని సెల్లో వేయడానికి వచ్చాను.
మేమేం తప్పు చేసాం సార్?
అమరణ వ్యక్తి తన ప్రేమ వ్యవహారాన్ని మీరు పబ్లిక్ చేశారని మీ మీద కేసు పెట్టాడు.
నీకు వంద సార్లు చెప్పాను ఈ వీడియో డిలీట్ చేయమని.
సార్ సార్ ప్లీజ్ సార్, మమ్మల్ని ఏం చేయకండి సార్. తనకి సారీ చెప్తాను, ఆ వీడియో ఇప్పుడే డిలీట్ చేపిస్తాను.
సరే, డిలీట్ చేయండి.
సార్ వీడియో డిలీట్ అయిపోయింది.
Very good. మళ్ళీ ఎవరు వీడియో అయినా పెట్టారో
ఇక టిక్టాక్ వీడియోలే చేయం సార్, మమ్మల్ని నమ్మండి.
బాను వీడియోస్ చేయకపోతే ఏం చేద్దాం?
ఒక నాలుగు రోజులు సైలెంట్గా ఉందాం, తర్వాత మళ్ళీ మొదలు పెడదాం.
సరే
సరే పద.
అన్నా, భాను వీడియోస్ డిలీట్ చేసిందన్నా.
ఇంకా వాళ్ళని పట్టుకోవడం కష్టమన్నా.
ఏయ్ లేదురా, ఇప్పుడు ఆ బానే మనకు ఆధారం. అది లేకపోతే ఎట్లారా? దాన్ని పట్టుకున్న పదానే. పదండ్రా.
ఏంట్రా ఉన్నట్టుండి ఇలా ఊడిపడ్డావు?
నేను ఎప్పుడు ఎలా ఊడిపడతానో నాకే తెలియదు.
ఇంతకీ వీళ్ళెవరు?
వీళ్ళు నా ఫ్రెండ్స్ చరణ్, సావిత్రి.
ఓహో, వాళ్ళు కూడా మాలాగే ఫ్రెండ్సా?
మాలాగే అంటే?
అప్పుడెప్పుడో ఒకసారి కలిసాం అంతే. Hi hello how are you అని మమ్మల్ని పలకరించేది ఇతనే. ఆ మాత్రం గుర్తుపట్టలేమా?
ఫ్రెండ్స్ మధ్య కోడ్ అది.
ఇంతకీ విషయం ఏంటి?
మా ఫ్రెండ్స్ని చూపిస్తా అని తీసుకొచ్చాడు.
చూశారుగా, ఇక వెళ్ళండి.
చూడు బ్రదర్, వీళ్ళకి అసలు విషయం చెప్పేద్దాం. అసలు ఏం జరిగిందంటే,
ఓహో, అంత జరిగిందా?
నా వీడియో డిలీట్ అయింది, డిలీట్ అయింది. అవును,
నిజమా?
వీడియో డిలీట్ అయినంత మాత్రాన మీ సమస్య తొలగిపోయినట్టా?
మనిషి బ్రతికినంత కాలం సమస్యలు ఉంటాయి. సమస్యలు ఉన్నప్పుడు ఎంజాయ్ చేసిన వాడే అసలైన మనిషి.
బ్రదర్ నువ్వు చెప్పింది కరెక్టే. వెళ్ళి కర్ణా ముందు ఎంజాయ్ చేద్దామా?
అమ్మో నేను రాను.
నువ్వు అసలు శిశులైన మనిషివేనా? ఎంజాయ్ చేయడానికి వెళ్దాం రమ్మంటే వెళ్ళవేంటి?
ఏదో ఫ్లోలో అలా అన్నాను. అయినా ఆ కర్ణగాడి దగ్గరికి వెళ్తే ఏం జరుగుతుందో తెలియదా?
ఆ భగవంతుడు రావంకర్ని బ్రతికించింది మనల్ని కాపాడడం కోసమే.
రావణ్ సార్ ఇంకా రాలేదేంటి?
ఏయ్ ఏయ్, అదిగోరా బాను, తీసుకురండి.
ఎవడ్రా మీరు?
నీ పొగరు అన్నిచ్చే వాళ్ళమే.
ఈ టిక్ టాక్ బాను గురించి మీకు తెలీదు.
నీకు మా కర్ణ అన్న గురించి కూడా తెలీదు.
అయ్యో, ఇది మళ్ళా గొడవ బాబోయ్.
పదవే. ఆ? ఆ?
వదలండ్రా.
దా. ఇగోనా.
ఏయ్, ఈ కర్ణా నుంచి తప్పించుకోనికి ఎంత ధైర్యమే, పదా. ఏయ్ ఏయ్, దీన్ని చంపి ముక్కలు ముక్కలు చేసి నరికేస్తా.